యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో బూరుజుబావి నుండి వెల్మజాల వరకు దేవాదుల కాల్వ వెంట సోమవారం మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత మహేందర్ రెడ్డి పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో బూరుజుబావి నుండి వెల్మజాల వరకు దేవాదుల కాల్వ వెంట సోమవారం మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత మహేందర్ రెడ్డి పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుండాల మండలం రైతులకు దేవాదుల కాల్వ ద్వారా సాగునీరు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ ప్రభుత్వం రైతులను పట్టించుకునే పాపాన పోవడం లేదని, పంటలకు నీరు అందించడంలో ఆలేరు ఎమ్మెల్యే సైతం విఫలమయ్యారని అన్నారు. ఎండిపోయిన పంటలకు ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు ఎండి ఖలీల్, మాజీ మార్కెట్ చైర్మన్ మువ్వాల శ్రీనివాస్, మహేశ్వరం మహేందర్ రెడ్డి, సంగి బాలకృష్ణ, సంగి బాలకుమరయ్య, మండల మహిళా అధ్యక్షురాలు మమత, బొమ్మిరెడ్డి మల్లారెడ్డి, కోలుకొండ రాములు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
C M C M C M C M.
గత పది సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం, ఉమ్మడి రాష్ట్రంలో ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొన్నామో అటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా వ్యవసాయానికి అనేక పథకాలు అమలు చేసుకొని రైతులకు కడుపు నిండా వ్యవసాయానికి నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, రైతు బంధు ఇచ్చి అన్ని తీర్ల ఆదుకున్న కారణంగానే గత సంవత్సరం వరకు రైతుల్లో కొంత వారి ముఖాల్లో ఆనందం చూడగలిగాం. కొంచెం ఇప్పుడిప్పుడే తెలివి వచ్చిన సందర్భంలోనే మన చేతుల మన కన్ను పొడుచుకున్నట్టే ఈ ప్రభు గత ప్రభుత్వాన్ని పడగొట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నాం. అనేక మోసపూరిత వాగ్దానాలు, కరెంట్ ఇంతకంటే మంచిగా ఇస్తాం, రైతు బంధు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాం, నీళ్లు ఇంతకంటే బాగా ఇస్తాం, ఆడోళ్ళకి ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తాం, ముసలోళ్ళకు రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ ఇస్తాం. ఇగో ఇటువంటి మోసపూరిత వాగ్దానాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మన ఏలుతోటే మన కన్నును ఒడిపించింది అనేది ఇవాళ ప్రత్యక్షంగా రుజువైతా ఉంది. ఆరు ఎకరాలు నాటు పెడితే ఐదు ఎకరాలు ఎండిపోయింది. ఆ రైతు గోస, కన్నీటి గోస చూస్తే నిజంగా కండ్ల నీళ్లు తిరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం మాకు నవాబ్పేట కాలువ, ఆ రిజర్వాయర్ నుండి కాలువ వచ్చేది. ఆ కాలువ ద్వారా మేము పంటలు పండించుకున్నాం. ఏటిలాగానే ప్రతి సంవత్సరం కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చినట్టే ఈసారి కూడా మాకు ఆ నీళ్ళు వస్తాయి, మేము పంటలు పండించుకుంటామని చెప్పి దాదాపు రెండున్నర లక్షలు ఖర్చు పెట్టి నేను ఏడు ఎకరాలు నాటు పెట్టినా మొత్తం ఎండిపోయింది అని చెప్పి ఆయన బాధపడతా ఉన్నాడు. అసలు ఒక్క మాట మనం ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
ఎట్లయితే దేవాదుల ద్వారా మరి అక్కడ మోటార్లు ఆన్ చేసుకొని గతంలో నవాబ్పేట రిజర్వాయర్కి నీళ్లు తరలించుకొని రిజర్వాయర్ గేట్లు ఎత్తి మన మండలాన్ని సస్యశ్యామలం చేయడం కోసం రెండు వేల పదిహేడు నుంచి వరుసగా చెరువులు కుంటలు నింపుకుంటూ వచ్చాం. మన మండలంలో నలభై నాలుగు చెరువులు కుంటలు అన్నీ కలిపితే నలభై నాలుగు నీటి వనరులను మనం మంచిగా నింపుకోగలిగినాం, బ్రహ్మాండంగా పంటలు కూడా పండించుకోగలిగినాం. ఈరోజు మరి ఏకాఏకి ఒకేసారి నీళ్లు నిలుపుదల వల్ల తెలియని రైతులు, కష్టించే రైతులు గతంలో ఎట్లయితే ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు సేద్యం చేసుకున్నారో నీళ్లున్నాయనే భరోసాతోని ఇప్పుడు కూడా అదే సాగు చేసుకుంటూ వచ్చినారు. ఈరోజు ఒక్కసారే కాలువలో నీళ్లు రాకపోవడం వల్ల రైతులు గోసపడతా ఉన్నారు. మళ్ళు ఎండిపోయినాయి. రైతుల కళ్ళల్లో నీళ్లు కనిపిస్తూ ఉంటే భయం వేస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మేము బయలుదేరినప్పుడు అక్కడ బుర్జుబావి రైతులు, అనంతారం రైతులు ఒకటే ఏడుస్తూ ఉన్నారు. మా పొలాల్లోకి వచ్చి ఒక్కసారి చూడండి అంటున్నారు. నేను రైతులకు క్షమించమని అడుగుతున్నా, ఎందుకంటే ఒకటి రెండు పొలాలే చూడగలిగినాం, మిగతా పొలాల దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకంటే ఈరోజు మన కార్యక్రమం ఏంటంటే రైతుల పొలాలు.